Welcome to New Tv Telugu. ఇండస్ట్రీలో ఎవరి కుంపటి వాళ్ళదేనంటూ హాట్ కమెంట్స్ చేశారు ప్రముఖ సినీ నిర్మాత అల్లు అరవింద్. సైమా ఈవెంట్లో అల్లు అరవింద్ మాట్లాడుతూ, ఎవరికైనా నేషనల్ అవార్డు వస్తే పండుగలా జరుపుకోవాలి, కానీ ఇండస్ట్రీలో అలాంటి వాతావరణం లేదన్నారు. తెలుగు సినిమాలకు 7 జాతీయ అవార్డులు వచ్చాయి. ఇండస్ట్రీ స్పందించకముందే సైమా వాళ్ళు స్పందించి వారందరినీ స్టేజ్ పైకి తీసుకొచ్చి సత్కరించుకోవాలనుకోవడం చాలా ప్రశంసనీయదగ్గ విషయమన్నారు.
స్పందించక ముందే వీరు సైమా వారు స్పందించి వారిని అందరినీ ఒక స్టేజ్ మీద తీసుకొచ్చి వారిని సత్కరించాలని అనుకోవడం చాలా I really heartfully congratulate all the winners, including our great director, the other hello మన బేబీ డైరెక్టర్ గురించి వెతుకుతున్నాను. So I appreciate and congratulate everyone. అందరూ మనకి తెలుగులో 7 నేషనల్ అవార్డులు వచ్చినాయి. అందులో 2 నేషనల్ అవార్డు వచ్చినాయి. In the sense Telugu category కాకుండా వచ్చినాయి. అవన్నీ దీన్ని మనం ఒక పండగగా జరుపుకోవాలి. సరే, దాన్ని ఇండస్ట్రీలో మీకు తెలిసిందే కదా, ఎవరి కుంపటి వాళ్ళదే. అందుకని I really appreciate once again SIIMA for coming forward and దీన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు I really congratulate. Thank you for inviting us and making a part of this whole thing. Thank you.